Royal Challengers Bengaluru మాజీ కెప్టెన్ Virat Kohli కి బిగ్ షాక్ తగిలింది. IPL నిబంధనలను ఉల్లంఘించినందుకు అతనిపై నిర్వాహకులు భారీ జరిమానా విధించారు. మ్యాచ్ ఫీజులో 50% కోత విధిస్తూ చర్యలు తీసుకున్నారు. కోల్కతా నైట్ రైడర్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో Virat Kohli హద్దులు దాటి ప్రవర్తించాడు. తన వికెట్ విషయంలో ఎంపైర్లతో వాగ్వాదానికి దిగడంతో పాటు అసహనంతో స్టేడియంలోని డస్ట్బిన్ను పడేశాడు. అంతటితో ఆగకుండా బ్యాట్ను నేలకు కొట్టాడు. ఈ ప్రవర్తనను సీరియస్గా తీసుకున్న మ్యాచ్ రిఫరీ IPL నిబంధనల మేరకు Kohli మ్యాచ్ ఫీజులో 50% కోత విధిస్తూ చర్యలు తీసుకున్నాడు. అయితే ఈ మ్యాచ్లో Virat Kohli అవుట్ అయిన తీరుపై తీవ్ర దుమారం రేగింది. సోషల్ మీడియా వేదికగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు అవుట్ అంటే మరికొందరు not out అంటూ ఎంపైర్లపై విమర్శలు గుప్పించారు. RCB ఇన్నింగ్స్ సందర్భంగా Harshit Rana వేసిన మూడో ఓవర్లో Virat Kohli రిటర్న్ క్యాచ్గా వెనుతిరిగాడు. హై ఫుల్ టాస్గా వేసిన ఈ బంతి Kohli ఛాతి కంటే ఎత్తులో రాగా అతను డిఫెండ్ చేశాడు. బ్యాట్ ఎడ్జి తాకిన బంతి గాల్లోకి లేవగా Harshit Rana అందుకున్నాడు. అంపైర్లు అవుట్ ఇవ్వగా ఆశ్చర్యం వ్యక్తం చేసిన Virat Kohli రివ్యూ తీసుకున్నాడు. అయితే బంతి నడుము కంటే ఎత్తులో వచ్చినా Kohli క్రీజు బయట ఉన్నాడని, బంతి డిప్ అయ్యిందని పేర్కొంటూ థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఈ నిర్ణయంపై Kohli తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. మైదానం వీడుతూ సహనం కోల్పోయిన Kohli అంపైర్ల వద్దకు వచ్చి నోరు పారేసుకున్నాడు. ఈ వికెట్పై అధికారిక బ్రాడ్కాస్ట్ స్టార్ స్పోర్ట్స్ సైతం సోషల్ మీడియా వేదికగా వివరణ ఇచ్చింది. Virat Kohli క్రీజులోనే ఉంటే నడుము కంటే తక్కువ ఎత్తులోనే బంతి వచ్చేదని పేర్కొంది.